హైదరాబాద్ గచ్చిబౌలిలోని ఐదు అంతస్తుల భవనం అనేది ఒక ప్రక్కకు ఒరిగిపోవడం జరిగింది. అయితే పూర్తి వివరాల్లోకి వెళ్తే గచ్చిబౌలి పరిధిలో ఉన్న సిద్ధినగర్లో ఒక కన్స్ట్రక్షన్ నేపథ్యంలో అక్కడ వర్క్ జరుగుతుంది. అక్కడ వర్క్ జరుగుతున్న నేపథ్యంలో సెల్లార్ కోసం అని చెప్పి దాదాపుగా పది అడుగుల నుంచి పన్నెండు అడుగుల వరకు కూడా కొంత లోతు అయితే తవ్వడం జరిగింది సెల్లార్ కోసం అని చెప్పి. ఈ నేపథ్యంలో వెంటనే కూడా పక్కనే ఉన్న ఐదు అంతస్తుల అపార్ట్మెంట్ బిల్డింగ్ ఏదైతే ఉందో ఆ బిల్డింగ్ కూడా ఒక ప్రక్కకి ఒరిగిపోవడం జరిగింది. వెంటనే కూడా స్థానికులందరూ కూడా దాన్ని వీడియోలు చిత్రీకరించడం జరిగింది. వెంటనే కూడా అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఆ సమాచారం ఇవ్వడంతో అధికారులు హుటాహుటిన పరిగెత్తుకొచ్చి మెయిన్ గా పోలీస్ అధికారులే కానీ, ఇటు జీహెచ్ఎంసీ అధికారులే కానీ, డిఆర్ఎఫ్ అధికారులే కానీ వీళ్ళందరూ కూడా వెంటనే కూడా ఆ ఐదంతస్తుల భవనం ఏదైతే ఉందో దాని చుట్టుపక్కల ఉన్న ఇల్లు సారీ దాని చుట్టుపక్కల ఉన్న ఇల్లు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఖాళీ చేయడం జరుగుతుంది. వెంటనే కూడా అది ఏ సమయంలోనైనా సరే కూలిపోయే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి బాగా పైగా భారీ ఎత్తు బిల్డింగ్, పైగా ఎత్తులో కూడా దాదాపుగా ఆ మూడు వందల మీటర్లకు పైన ఎత్తు వచ్చే అవకాశం ఉంది కాబట్టి అంత ఎత్తు భారీ బిల్డింగ్ కూలిపోవడం వల్ల చాలా పెద్ద ఎత్తున ప్రాణ నష్టం జరిగే అవకాశం ఉంది కాబట్టి వెంటనే కూడా అధికారులందరూ కూడా అలర్ట్ అయ్యి చుట్టుప్రక్కల ఉన్న స్థానికులందరినీ కూడా దూర ప్రాంతాలకి తరలించడం జరుగుతుంది. అయితే ఇక్కడ మరి దీన్ని తదుపరి కార్యాచరణ కింద జీహెచ్ఎంసీ అధికారులు కానీ మెయిన్ గా హైడ్రా అధికారులు మరి ఎటువంటి నిర్ణయాలు తీసుకుంటారని చూడాలి. ఎందుకంటే ప్రక్కన ఏదైతే ఒక బిల్డింగ్ సెల్లార్ కోసం అని చెప్పి భూమిని పది అడుగులకు పైన తవ్వడం వల్ల ఇది ఒక ప్రక్కకు ఒరిగిపోవడం జరిగింది అనేటట్టు కొంత వివరాలు అయితే బయటకు వస్తున్నాయి. అయితే ఈ నేపథ్యంలో ఈ బిల్డింగ్ అనేది రూల్స్ విరుద్ధంగా కట్టారా లేదా అనేది మొత్తం అన్ని కూడా పునఃపరిశీలించవలసిన అవసరం అయితే ఉంది. ఖచ్చితంగా బిల్డింగ్ లో వాడిన ప్రతి మెటీరియల్ కానీ అన్ని పూర్తి వివరాలు కూడా అధికారులందరూ కూడా చెక్ చేయవలసిన అవసరం ఉంది. ఎందుకంటే ఇలాంటి పరిణామాలు అనేవి రేపటి రోజులు ఎప్పుడు కూడా పునరావృతం కాకుండా అధికారులందరూ కూడా గట్టిగా చర్యలు తీసుకునే అవకాశం అయితే ఉంది. ఎందుకంటే ఆ బిల్డింగ్ ఏ సమయంలో కూలినా కానీ ఎంతో కొంత ప్రాణ నష్టం అయితే ఖచ్చితంగా ఉంటుంది. అయితే ఖచ్చితంగా అధికారులందరూ కూడా గట్టిగా చర్యలు తీసుకుంటేనే రేపటి రోజుల్లో ఇలాంటి పరిస్థితులను మళ్ళీ ఉత్పన్నం అవ్వకుండా ఉంటాయి. కానీ ప్రస్తుతానికైతే ఎటువంటి ప్రాణాపాయం అయితే లేదు. అధికారులందరూ కూడా చాలా అలర్ట్గా ఉన్నారు. కానీ ఏ సమయంలో అయినా సరే ఆ బిల్డింగ్ అనేది కూలిపోయే అవకాశం అయితే ఎక్కువగా కనిపిస్తుంది.
బాగున్నావా అన్న? మొన్న ఆడ మొత్తం అలచల్ చేసి ఆడ తిడుతున్నా.
అట్లా కాదు, కట్టాలనుకో ఎట్లా ఉంటుంది చెప్పు.